ప్రతిరోజు సామెతలలో
సెప్టెంబర్ 1వ తారీఖు.
సామెతలు 1వ అధ్యాయంలో ఉన్న 33 వచనములు. దావీదు కుమారుడును
దావీదు కుమారుడును
ఇశ్రాయేలు రాజునైన
ఇశ్రాయేలు రాజునైన
సొలొమోను సామెతలు.
సొలొమోను సామెతలు.
జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును
జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును
వివేక సల్లాపములను
వివేక సల్లాపమును గ్రహించుటకును
గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతలను
నీతి న్యాయ యథార్థతలను
అనుసరించుటయందు
అనుసరించుటయందు
బుద్ధి కుశలత ఇచ్చు
బుద్ధి కుశలత ఇచ్చు
ఉపదేశమునందుటకును
ఉపదేశమునందుటకును
జ్ఞానము లేని వారికి
జ్ఞానము లేని వారికి
బుద్ధి కలిగించుటకును
బుద్ధి కలిగించుటకును
యవనులకు తెలివియు
యవనులకు
తెలివియు
వివేచనయు
వివేచనయు పుట్టించుటకును
పుట్టించుటకును తగిన సామెతలు.
తగిన సామెతలు.
జ్ఞానము గలవాడు
జ్ఞానము గలవారు విని మాన్యము వృద్ధి చేసుకుని
విని పాండిత్యము వృద్ధి చేసుకొనును. వివేకము గలవాడు
వివేకము గలవాడు
ఆలకించి నీతి సూత్రములను
నీతి సూత్రములను
సంపాదించుకొనును.
సంపాదించుకును.
వీటి చేత సామెతలను భావసూచక విషయములను
వీటి చేత
భావసూచక విషయములను
జ్ఞానుల మాటలను వారు చెప్పిన
జ్ఞానుల వారు చెప్పిన
గూఢ వాక్యములను జనులు గ్రహించుదురు.
గూఢ జనులు గ్రహించుదురు.
యెహోవాయందు
యెహోవాయందు
భయభక్తులు కలిగి ఉండుట
భయభక్తులు కలిగి ఉండుట
తెలివికి మూలము.
తెలివికి మూలము.
మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు.
ఉపదేశమును తిరస్కరించుదురు.
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము
నా కుమారుడా,
నీ తండ్రి ఉపదేశము
ఆలకింపుము.
ఆలకింపుము.
నీ తల్లి చెప్పు బోధను
నీ తల్లి చెప్పు బోధను
త్రోసివేయకుము.
త్రోసివేయకుము.
అవి నీ తలకు
అవి తలకు
సొగసైన మాలికయు
సొగసైన మాలికయు
నీ కంఠమునకు
నీ కంఠమునకు
హారములునై ఉండును.
హారములనై ఉండును.
నా కుమారుడా,
నా కుమారుడా,
పాపులు నిన్ను ప్రేరేపింపగా
పాపులు నిన్ను
ఒప్పకుము.
ఒప్పకుము.
మాతో కూడా రమ్ము.
మాతో కూడా రమ్ము.
మనము ప్రాణము తీయుటకై పొంచియుందము.
మనము ప్రాణము పొంచియుందుము.
నిర్దోషి అయిన
నిర్దోషి అయిన
ఒకని పట్టుకొనుటకు
ఒకని పట్టుకొనుటకు
దాగియుందము.
దాగియుందుము.
పాతాళము
పాతాళము మనుష్యులను
మనుష్యులను మృంగివేయునట్లు
మృంగివేయునట్లు వారిని జీవముతోనే మృంగివేయుదుము.
వారిని జీవముతోనే మృంగివేయుదము. సమాధిలోనికి
సమాధిలోనికి
దిగువారు మృంగబడునట్లు
దిగువారు మృంగబడునట్లు వారు
వారు పూర్ణ బలముతో నుండగా
పూర్ణ బలముతో నుండగా
మనము వారిని
మనము వారిని
మృంగివేయుదము రమ్ము
మృంగివేయుదము రమ్ము
అని వారు చెప్పునప్పుడు
అని వారు చెప్పినప్పుడు
ఒప్పకుము.
ఒప్పకుము.
పలు విధములైన
పలు విధములైన
మంచి సొత్తులు
మంచి సొత్తులు
మనకు దొరుకును.
మనకు దొరుకును.
మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందము.
మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందము.
నీవు మాతో పాలివాడవై
మాతో పాలివాడవై యుండుము.
యుండుము. మనకందరికిని సంచి ఒక్కటే ఉండును
మనకందరికీ సంచి ఒక్కటే ఉండును
అని వారు నీతో చెప్పుదురు.
అని వారు నీతో చెప్పుదురు.
నా కుమారుడా,
నా కుమారుడా,
నీవు వారి మార్గమున పోకుము.
నీవు వారి మార్గమున పోకుము.
వారి త్రోవలయందు
వారి త్రోవలయందు
నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము.
నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము.
కీడు చేయుటకై
కీడు చేయుటకై
వారి పాదములు పరుగులెత్తును.
వారి పాదములు పరుగులెత్తును.
నరహత్య చేయుటకై
నరహత్య చేయుటకై
వారు త్వరపడుచుందురు.
వారు త్వరపడుచుందురు.
పక్షి చూచుచుండగా
పక్షి చూచుచుండగా
వలవేయుట వ్యర్థము.
వలవేయుట వ్యర్థము.
వారు స్వనాశనమునకే
వారు స్వనాశనమునకే
పొంచియుందురు.
పొంచియుందురు.
తమ్మును తామే
తామే
పట్టుకొనుటకై
పట్టుకొనుటకై
దాగియుందురు.
దాగియుందురు.
ఆశాపాతకులందరి గతి
ఆశాపాతకులందరి గతి
అట్టిదే.
అట్టిదే.
దానిని స్వీకరించు వారి ప్రాణము
దానిని స్వీకరించు వారి ప్రాణము
అది తీయును.
అది తీయును.
జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది.
జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది.
సంత వీధులలో
సంత వీధులలో
బిగ్గరగా పలుకుచున్నది.
బిగ్గరగా పలుకుచున్నది.
గొప్ప సందడి గల స్థలములలో
గొప్ప సందడి గల స్థలములలో
ప్రకటన చేయుచున్నది.
ప్రకటన చేయుచున్నది.
పురద్వారములలోను
పురద్వారములలోను
పట్టణములోను జ్ఞానము
జ్ఞానము
ప్రచురించుచు
ప్రచురించుచు
తెలియజేయుచున్నది.
తెలియజేయుచున్నది.
ఎట్లనగా జ్ఞానము లేని వార్లారా,
ఎట్లనగా జ్ఞానము లేని వార్లారా,
మీరెన్నాళ్ళు
మీరెన్నాళ్ళు
జ్ఞానము లేని వారుగా ఉండగోరుదురు?
జ్ఞానము లేని వారుగా ఉండగోరుదురు?
అపహాసకులారా,
అపహాసకులారా,
మీరెన్నాళ్ళు
మీరెన్నాళ్ళు
అపహాస్యము చేయుచు
అపహాస్యము చేయుచు
ఆనందింతురు?
ఆనందింతురు?
బుద్ధిహీనులారా,
బుద్ధిహీనులారా,
మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహ్యించుకొందురు?
జ్ఞానమును అసహ్యించుకొందురు?
నా గద్దింపు విని
నా గద్దింపు విని
తిరుగుడి, ఆలకించుడి,
తిరుగుడి, ఆలకించుడి,
నా ఆత్మను
నా ఆత్మను
మీ మీద కుమ్మరించుదును,
మీ మీద కుమ్మరించుదును,
నా ఉపదేశమును
నా ఉపదేశమును
మీకు తెలిపెదను,
మీకు తెలిపెదను.
నేను పిలువగా
నేను పిలువగా
మీరు వినకపోతిరి,
మీరు వినకపోతిరి.
నా చెయ్యి చాపగా
నా చెయ్యి చాపగా
ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి,
ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి.
నేను చెప్పిన బోధ ఏమియో
నేను చెప్పిన బోధ ఏమియో
మీరు వినక త్రోసివేసితిరి,
మీరు వినక త్రోసివేసితిరి.
నేను గద్దింపగా
నేను గద్దింపగా
లోబడకపోతిరి,
లోబడకపోతిరి.
కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు
కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు
నేను నవ్వెదను,
నేను నవ్వెదను.
మీకు భయము వచ్చినప్పుడు
మీకు భయము వచ్చినప్పుడు
నేను అపహాస్యము చేసెదను,
అపహాస్యము చేసెదను.
భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు
భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు
సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు
మీకు అపాయము కలుగునప్పుడు
మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించునప్పుడు
మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను
నేను అపహాస్యము చేసెదను,
అపహాస్యము చేసెదను.
అప్పుడు వారు
అప్పుడు వారు నన్ను గూర్చి
నన్ను గూర్చి మొర్రపెట్టెదరు గాని నేను ప్రత్యుత్తరమియ్యకుందును.
నన్ను శ్రద్ధగా వెదకెదరు గాని
నన్ను నన్ను శ్రద్ధగా వెతికెదరు గాని వారికి నేను కనపడకుందును.
వారికి నేను కనబడకుందును. జ్ఞానము వారికి అసహ్యమాయెను.
జ్ఞానము వారికి అసహ్యమాయెను.
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట
వారికి ఇష్టము లేకపోయెను.
వారికి ఇష్టము లేకపోయెను.
నా ఆలోచన
నా ఆలోచన
విననొల్లకపోయిరి.
వినలేకపోయిరి.
నా గద్దింపును
నా గద్దింపును వారు కేవలమును
వారు కేవలము తృణీకరించిరి.
ధిక్కరించిరి.
కాబట్టి వారు తమ ప్రవర్తనకు
కాబట్టి వారు తమ ప్రవర్తనకు
తగిన ఫలము
తగిన ఫలము అనుభవించెదరు.
అనుభవించెదరు. తమకు వెక్కసమగు వరకు
తమకు వెక్కసమగున వరకు తమ
తమ ఆలోచనలను
ఆలోచనలను అనుసరించెదరు.
అనుసరించెదరు. జ్ఞానము లేని వారు
జ్ఞానము లేని వారు
దేవుని విసర్జించి
దేవుని విసర్జించి నాశనమగుదురు.
నాశనమగుదురు. బుద్ధిహీనులు
బుద్ధిహీనులు
క్షేమము కలిగినదని
క్షేమము కలిగినదని
మైమరచి నిర్మూలమగుదురు.
నయమచి నిర్మూలమగుదురు.
నా ఉపదేశము
ఉపదేశము
అంగీకరించువాడు
అంగీకరించువారు
సురక్షితముగా
సురక్షితంగా
నివసించును.
వసించును.
వాడు కీడు వచ్చునన్న
వాడు కీడు వచ్చునన్న
భయము లేక
భయము లేక
నెమ్మదిగా నుండును.
నెమ్మదిగా నుండును.
ఇంతటితో సామెతలు 1వ అధ్యాయంలో ఉన్న 33 వచనములు పూర్తి చేయబడినవి.